ఎర్ర సముద్రపు హౌతీల గురించి తెలుసుకుందాం. ఈ ఎర్ర సముద్రపు హౌతీలని మనం అంటుంటాం కదా, వీళ్ళు ఎర్ర సముద్రంలో కొంతకాలం అల్లకల్లోలం సృష్టిస్తున్నారు అనమాట. దీని గురించి తెలుసుకుంటారు. హౌతీలు ఎర్ర యెమెన్కు చెందిన సాయుధ ముఠ అనమాట. హౌతీ అన్నది యెమెన్కు చెందిన సాయుధ ముఠ. పంతొమ్మిది వందల తొంభైలో నాటి దేశాధ్యక్షుడు అలీ అబ్దుల్లా సలే అవినీతిని ఎదిరించేందుకు పుట్టుకొచ్చారన్నమాట ఈ హౌతీలు. అంటే పంతొమ్మిది వందల తొంభైలో నాటి దేశాధ్యక్షుడు ఉన్న అలీ అబ్దుల్లా సలే అవినీతిని ఎదిరించేందుకు ఈ హౌతీలు పుట్టుకొచ్చారు. అక్కడ షియా ముస్లిం మైనార్టీలో జైదీలు అనే ఉపతెగకు చెందినవారే ఈ హౌతీలు అనమాట. వీరి ఉద్యమ వ్యవస్థాపక నేత అయిన హసన్ ఆల్ హౌతీ పేరిట వీళ్ళకి ఆ పేరు వచ్చిందనమాట, హౌతీలని. ఈ ముఠాను తొలుత అన్సర్ అల్లా అంటే దేవపక్షపాతులుగా పిలిచేవారు అనమాట. ఫస్ట్ వీళ్ళని అన్సర్ అల్లా అని పిలిచేవారు అనమాట వీళ్ళని, హౌతీల్ని. హౌతీలను అణచివేసిన సౌదీ అరేబియా సాయంతో సలే అంటే అప్పటి అబ్దుల్లా రెండు వేల మూడులో విఫలప్రయత్నం చేశాడు. యమన్ ప్రభుత్వంపై రెండు వేల పద్నాలుగు నుంచి వీళ్ళు తీవ్రస్థాయిలో పోరాడుతున్నారు. ఫలితంగా పదేళ్లుగా దేశంలో అంతర్యుద్ధం అట్టడుగుపోతున్నమాట యమన్. సౌదీ, యుఏఈ ఇతర అరబ్ దేశాలలో యమన్ ప్రభుత్వం దన్నుగా ఉన్న హౌతీలను ఎదిరించి నిలుస్తున్నారు. అంటే సౌదీ, యుఏఈ ఇతర అరబ్ దేశాలని యమన్ ప్రభుత్వం దన్నుగా ఉన్నా సరే హౌతీలు వాళ్ళని ఎదిరించి నిలుస్తున్నారు అనమాట. ఈ పోరాటం ఇప్పటికే ఏకంగా మూడు పాయింట్ ఐదు లక్షల మంది దాకా బలైనట్లు అంచనా. మూడు లక్షల యాభై వేల మంది ఇప్పటివరకు బలైపోయినట్టు చని అల్లర్లు తాళలేక ఒక యాభై లక్షల మందికి పైగా పొట్ట చేత పట్టుకుని యమన్ నుంచి వలసబాటు పట్టారని కూడా ఐక్యరాజ్యసమితి పేర్కొంటుంది. అమెరికా, ఇజ్రాయెల్, పాలస్తీనా దేశాలకు పాశ్చాత్య వ్యతిరేకంగా ఇరాను, పాలస్తీనా, హెజ్బుల్లా గ్రూప్ తదితరులతో కలిసి ప్రతిఘటన శక్తులుగా హౌతీలు తమకు తాము చెప్పుకుంటున్నారన్నమాట. అంటే అమెరికా, ఇజ్రాయెల్ పాశ్చాత్య దేశాలకు వ్యతిరేకంగా ఇరాను, పాలస్తీనా, హెజ్బుల్లా గ్రూప్ తదితరులతో కలిసి ఇరాన్లో ఉన్న వాళ్ళు, పాలస్తీనాలో ఉన్న వాళ్ళు, హెజ్బుల్లా గ్రూపులతో కలిసి తమకు తాము ప్ర ప్రతిఘటన శక్తులుగా ప్రకటించుకుంటున్నారు అనమాట ఈ హౌతీలు. వీరికి లెబనాన్కు చెందిన హెజ్బుల్లా గ్రూపు అండదండ పుష్కలంగా ఉన్నారన్నమాట. అది వీరికి రెండు వేల పద్నాలుగు నుంచి ఆయుధాలు, పూర్తిస్థాయి సాయుధ శిక్షణ అందిస్తుందన్నమాట. యమ లెబనాన్ చెందిన హెజ్బుల్లా గ్రూపు దీని ఫుల్ సపోర్ట్ అనమాట. ఇరాన్ కూడా హౌతీలకు పూర్తిగా దన్నుగా నిలుస్తుంది. ముఖ్యంగా వారికి బాలిస్టిక్ మిసైల్ సమకూర్చింది కూడా ఇరానే. అమెరికా రక్షణ శాఖ అనుమానాలు కూడా ఇదే విధంగా ఇరానే వీళ్ళకి హౌతీలకి బాలిస్టిక్ క్షిపణులు ఇచ్చిందని అమెరికా కూడా చెప్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో తమ తమ శాతం దాడులు హౌతీలు వారిని డ్రోన్లు, క్షిపణులు కూడా ఇరాన్ అందజేసిందని సౌదీ సౌదీ అరేబియా కూడా ఆరోపిస్తుంది. గాజాపై యుద్ధం మొదలుపెట్టినప్పటి నుంచి ఇజ్రాయెల్పై జా హౌతీలు పదే పదే బాలిస్టిక్ మిసైల్, డ్రోన్లతో దాడులు చేస్తూనే ఉన్నారు. మరి నిజానికి రాజధాని సనాతో పాటు యెమెన్ అత్యధిక భాగం హౌతీ వంశంలోనే ఉంది. హౌతీల చెరలోనే యెమెన్ ఉందని హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పచ్చు. ప్రజల నుంచి పన్నులు వసూలు చేయడమే కాక వారి సొంత కరెన్సీని కూడా ముద్రిస్తున్నారు అనమాట ఈ హౌతీలు. ఇక యెమెన్లో ఎర్ర సముద్ర తీర ప్రాంతం మొత్తానికి హౌతీలే నియం నియంత్రిస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు అదే ఆ మార్గం గుండా అంతర్జాతీయ సరుకు రవాణా పెను సవాలుగా మారిందనమాట. రెండు వేల పది నాటికే ఈ ముఠా కనీసం లక్ష పైచీలకు సాయుధ బలం ఉన్నట్లు ఐక్యరాజ్యసమితి అంటుందంట. అంటే వీళ్ళకి ఒక లక్ష మంది సాయుధ బలం ఉందన్నమాట హౌతీలకి అని ఐక్యరాజ్యసమితి లెక్కలు చెప్తున్నాయి. అలాగే యెమెన్తో లెబనాన్ సంబంధించిన సాయుధ ముఠా కూడా వీళ్ళకి సపోర్ట్ అనమాట. ఆసియా యూరోప్ మధ్య సముద్ర రవాణాకు ఎర్ర సముద్రమే అత్యంత దగ్గరదారి. అంతేకాక అంతర్జాతీయ సముద్ర వర్తకంలో కనీసం పదిహేను శాతం వాటా ఎర్ర సముద్రం మీదుగానే జరుగుతుంది. మధ్యధరా సముద్రం సూయజ్ కాలువ గుండా సాగుతుంది అనమాట. ఈ నేపథ్యంలో అక్కడ హౌతీలు మతిలేని దాడులు ప్రభావంగా అంతర్జాతీయ వర్తకం తీవ్రంగా భారీ పడుతుందన్నమాట. ఎర్ర సముద్రం గుండా ప్రయాణించే నౌకలకు బీమా ప్రీమియాన్ని కంపెనీలు పది రెట్లకు పైగా పెంచేశాయి. Mediterranean fishing company Maersk, Hapag Lloyd, British Petroleum వంటి పలు కంపెనీలు ప్రత్యామ్నాయ సముద్ర మార్గాలను కూడా ఎంచుకుంటున్నాయి. దాంతో అంతర్జాతీయ సరుకు రవాణా తీవ్ర సమస్యలను ఎదుర్కొంటుంది. అటు దాడులు ఇటు బీమా వ్యయాలు తెలిసి పెద్ద రవాణా కంపెనీలన్నీ ఎర్ర సముద్ర మార్గాన్ని ఒక సంస్క నమస్కారం అంటున్నాయి అనమాట. వెరసి ఇదంతా రవాణా వ్యయాలు బాగా పెరిగిపోయేందుకు కారణమవుతున్నాయి. అంతర్జాతీయంగా చమురుతో పాటు నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగి పెరగవచ్చు అనమాట. ఎర్ర సముద్రం కొంతకాలం అల్లకల్లోలంగా మారింది. ఇరాన్ దాంతో హౌతీలు ఉగ్రదాడులు పాల్పడుతున్నారన్నమాట. ఆ మార్గంగా ప్రయాణిస్తున్న అంతర్జాతీయ సరుకు రవాణా నౌకలపై విచ్చలవిడిగా కాల్పులు జరుపుతూ వాటిని తమ నియంత్రణలో తీసుకుంటూ సమాజానికి పెను సవాల్గా మారుతున్నమాట. అంటే పాలస్తీనా హమాస్ ఉగ్రవాదులు పెరుగుదాడి దిగిన కనీవిని రీతి బీభత్సం సృష్టించడం తెలిసింది అందరికీ. అందుకు ప్రతీకారంగా హమాస్ నిర్మూలన లక్ష్యంగా పాలస్తీనాపై పూర్తిస్థాయి యుద్ధానికి ఇజ్రాయెల్ తెరదీసింది. హమాస్కు దన్నుగా హౌతీలు ఆగడాలు ఇప్పటి నుంచి అప్పటి నుంచే హెచ్చుమీలుతున్నాయన్నమాట. ఇజ్రాయెల్ వైపు ప్రయాణిస్తున్న ప్రతి నౌకను లక్ష్యంగా చేసుకుని హౌతీలు హెచ్చరిస్తున్నారు. వాస్తవానికి ఇజ్రాయెల్తో ఈ సంబంధం లేని నౌకలను కూడా వదిలిపెట్టలేదు. కొద్ది రోజులుగా కనిపించిన ప్రతి నౌక మీద విచ్చలవిడిగా దాడులు దిగుతూ కల్లోలు సృష్టిస్తున్నారు హౌతీలు. సమీపంలో నౌకలపై డ్రోన్లు, సుదూరంలో ఉన్న వాటిపై ఏకంగా బాలిస్టిక్ మిసైల్ ప్రయోగిస్తూ గుబులు రేపుతున్నారు. హౌతీల దాడులు ఐదు వందల శాతం పెరిగాయన్నమాట. ఇరాన్ సహకారంతో ఈ పుష్కలంగా ఉందని అమెరికా ఆరోపిస్తుంది. మిత్రరాజ్యంతో కలిసి హౌతీల స్థావరాలను కొద్ది రోజుల్లో అమెరికా పెట్టుబడి పెద్ద క్షిపణి దాడులకు దిగి చే అంతరించాలని అనుకుంటున్నమాట. హౌతీలు కూడా ముఠాపై అమెరికా, బ్రిటన్ విరుచుకుపడ్డాయి. మిలిటెంట్ ఆవాస ఆయుధగాలపై ఆ దేశాలు సంయుక్తంగా దాడులు కూడా చేస్తాయి. యుద్ధ నౌకలు, జలాంతర్గాముల ఫైటర్ జెట్లతో ఏకకాలంలో తమ తమహాక్ క్షిపణులు తదితరులతో ప్రయోగించి పలు లక్ష్యాలు ఛేదించినట్టు అమెరికా చెప్పుకుంటుంది.
అలాగే రాడార్ సైట్లతో పాటు డ్రోన్లు, మిసైల్ నిల్వ ప్రయోగ కేంద్రాలు తాజా దాడులు ధ్వంసమైనట్లు కూడా ప్రకటించింది. ఉగ్రమూకలు సంహరించ సంహరించబోమందుకు ఈ దాడులు తాజాగా రుజువని అమెరికా అధ్యక్షుడు అంటున్నారు కూడా. చరిత్రలోనే తొలిసారిగా యాంటీ షిప్ బాలిస్టిక్ మిసైల్ను హౌతీలు ప్రయోగిస్తున్నారు. ఇది అంతర్జాతీయ వర్తకానికి, నౌకలకు, నావికులకే కాక అమెరికా రక్షణ సిబ్బంది కూడా ప్రమాదంగా మారిందనమాట. అంటే వీళ్ళు యాంటీ షిప్ బాలిస్టిక్ మిసైల్ను కూడా హౌతీలు ప్రయోగిస్తున్నారన్నమాట. సనాలోని కూడా తెల్లవారుజామున కనీసం నాలుగు భారీ పేలుళ్లు జరిగాయని, పద్దెనిమిది రోజులు రెండు మిసైళ్లు, ఒక యాంటీ షిప్ మిసైల్ కూడా అమెరికా యుద్ధ విమానం నేలకూర్చాయని చెప్తున్నారన్నమాట. దక్షిణాన తైజు, దమార్ వంటి నగరాలపై కూడా దాడులు జరుగుతున్నాయని ప్రత్యక్షాలు చెప్తున్నారు. అమెరికా హెచ్చరిక నేపథ్యంలో కొద్ది రోజుల పాటు దాడులు దూరంగా ఉన్న హౌతీలు ఎర్ర సముద్రం నౌకలపై పెద్ద సంఖ్యలో క్షిపణులు ప్రయోగిస్తున్నమాట కొంతకాలం నుంచి. అలాగే రిషి సునక్ అప్పట్లో ప్రధానమంత్రి ప్రకటించిన ఆపనకు కూడా జరగలేదు. అలాగే నెదర్లాండ్స్, కేరళ, బహ్రెయిన్ దన్నుగా నిలిచాయంటున్నమాట. Denmark, Germany, Australia, Netherlands, Bahrain, New Zealand, దక్షిణ కొరియా తదితర దేశాలు కూడా ఇప్పటికీ హౌతీలను హెచ్చరించేయకూడదు. ఎర్ర సముద్ర నౌకల భద్రత నిమిత్తం ఇరవై రెండు దేశాలు కలిసి ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ పేరిట కొత్త సముద్ర రక్షణ మిషన్ అమెరికా తాజాగా తెరదీసింది. ఇందులో భాగంగా నౌక రక్షణ అర్థం అమెరికా తదితర దేశాల యుద్ధ నౌకలు అమెరికా ఎర్ర సముద్ర జలాలు నిరంతరం గస్తీ కాస్తున్నాయన్నమాట. ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ పేరిట ఇరవై రెండు దేశాలతో కలిసి అమెరికా నౌకలు ఎర్ర సముద్రం గస్తీ కాస్తున్నాయన్నమాట. ఎన్ని చేసినా సరే హౌతీలను ఏం చేయలేకపోతున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.